ఇంకేమీ లేదు, జీరో. జీరో ఎలా అవుతామండి? ఓ పక్కన సంసారం ఉంటుంది కదా, వ్యాపారాలు ఉంటాయి కదా, పిల్లలు ఉంటారు కదా, ఇవన్నీ లేవా అని డౌట్ రావచ్చు మీకు. అవన్నీ ఉన్నాయి. కానీ పత్రిజీ జీవితంలోకి వచ్చిన తర్వాత అసలు జీవితం అంటే ఇది కదా. అప్పుడు ధ్యానంలోకి రాకముందు జీవితం ఒకటి, ధ్యానంలోకి వచ్చిన తర్వాత జీవితం ఒకటి. ధ్యానంలోకి రాకముందు అంతా అజ్ఞానమే, జ్ఞానంలోకి వచ్చాక అంతా జ్ఞానమే. అలా పత్రిజీ అందించిన జ్ఞానంతో మొత్తం నిజంగా ఒక వ్యక్తి ఏది పొందితే ఇంకేమి పొందనవసరం లేదో, ఏది ఉంటే ఇంకేది అవసరం లేదో జీవితానికి, కొన్ని జన్మలకి అటువంటి జ్ఞానాన్ని అందించాడండి పత్రిజీ. నా నోటంట వస్తే పత్రిజీ మాటలే వస్తాయండి. ఎందుకంటే ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. కాబట్టి నా పేరు కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నా పేరు శైలజ అండి, మాది రాజమండ్రి. ఈ మెడిటేషన్లోకి వచ్చి 20 సంవత్సరాలు అయిందండి ధ్యానంలోకి వచ్చి. ఈ 20 సంవత్సరాల్లో ధ్యానంలోకి వచ్చిన మా అక్క ద్వారా నేను ఈ మెడిటేషన్లోకి వచ్చానండి. చాలా హెల్త్ ప్రాబ్లం ఉండేవి. హెల్త్ ప్రాబ్లం అంటే హెల్త్ ప్రాబ్లం కావు, సీరియస్లు ఏం కావు. గ్యాస్ట్రిక్ ట్రబుల్, తలపోటు, నీరసం ఇలా ఉండేదన్నమాట. పెద్ద ఉమ్మడి ఫ్యామిలీ మాది. ఆ ఫ్యామిలీలో రకరకాలు ఉంటాయి కదండి ఉమ్మడి ఫ్యామిలీ అంటే. ఆ టెన్షన్లు, ముగ్గురు తోటికోళ్ళం అండి మేము, ముగ్గురు ముగ్గురు అనమాట. ఇది పెద్ద కుటుంబం ఏమో మామూలుగా ఉండేది కాదు. అసలు జీవితం అంటే ఏంటి అనిపించేది. ఆ సమయంలో నాకు మా అక్క ద్వారా ధ్యానం అందిందనమాట అండి. ఎందుకే హాస్పిటల్కి అవి తిరుగుతావు అత్త మాటకి మాట్లాడితే హాస్పిటల్ అంటున్నావు, ధ్యానం చేయవే ధ్యానం చేయవే అని మా అక్క చాలా పట్టుబట్టేది. ఊరుకో కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది గాడిదగుడ్డు, కళ్ళు తెరిచి భగవంతుడు ఎవరా ఎవరా అంటేనే కోరికలు తీరట్లేదు, కళ్ళు మూసుకుంటే ఏమి తీరిపోతాయి, ఏం ఆరోగ్యం వచ్చేస్తుంది అని 1 year నేను లేట్ చేశానండి మెడిటేషన్కి. ఎందుకంటే మనలో ఉన్న ఆ మాయ తొలగే వరకు ఆ జ్ఞానం వైపు అడుగు వేయలేము. అలా చెప్తూ ఉండేది. నేను హాస్పిటల్ తిరుగుతూనే ఉండేదాన్ని. ఆ చిన్నప్పటి నుంచి నాకు ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. భగవంతుడు ఎక్కడుంటాడో తెలుసుకోవాలి, ఆయన్ని చూడాలి. నా చిన్నతనం నుంచి నా ఆలోచన అండి. ఎందుకంటే మా అమ్మగారు ఎక్కువ పూజలు చేసేవారు అనమాట. మా చేత కూడా పూజలు, నోములు, వ్రతాలు తెగ చేయించేవారు. మా ఇంట్లో నేను లాస్ట్ అమ్మాయిని, ముగ్గురు అమ్మాయిలు అనమాట. మా ఒక బ్రదర్, మా నాన్నగారు వెటర్నరీ డాక్టర్ అండి. ఇంక మా నాన్నగారి దగ్గర ఉన్నసేపు జీవితం అంటే పండగే. అసలు ఏది అడిగితే అది తీసుకొచ్చేయడమే. ఇంకా అది దాని రేటు కూడా చెప్పేవారు కాదు, దాని వాల్యూ కూడా మాకు చెప్పేవారు కాదు. పలానాది బాగుంది అంటే పట్టుకొచ్చి ఇచ్చేయడమే ఆయనకి. ఆ ఇవ్వటం ద్వారా ఆ జీవితం అంటే ఒక సెలబ్రేషన్ అనిపించేది చిన్నప్పుడు నాకు. అబ్బా జీవితం అంటే ఇంత అద్భుతమా, ఇంత ఆనందంగా ఉంటామా, చుట్టూ చుట్టాలు, ఏది కావాలితే అది తెచ్చిచ్చే తండ్రి, ఆ ఇంట్లోంచి బయటికెళ్ళడం మాత్రం తెలీదండి. స్కూల్‌కెళ్ళడం, రావటం అంతే. అప్పట్లో ఘోషాలు కదా! ఆడపిల్లని బయటికి పంపకూడదు. స్కూల్‌కెళ్ళటం, రావటం. ఇదే అనమాట. ఆ జీవితమే ఎంజాయ్ అనుకునేదాన్ని.